బెజవాడ వరదలకి అమరావతి ఇంకా మునిగిపోయిందా అంటే మునిగిపోయిందనే చెప్పాలి. అంటే ఇంకా వరదల్లో అమరావతి పూర్తిగా ఇంకా మునిగిపోయింది. ఇంకేం రాజధాని, ఏపీకి రాజధాని అమరావతి, అమరావతి వీళ్ళంతా అమరావతి కావాలి అమరావతి కావాలని టీడీపీ వాళ్ళంటే ఇప్పుడు అమరావతిని ఎన్ని కోట్లు ఇప్పటికే ఎంతో ఖర్చు పెట్టి అమరావతి చేస్తే ఇప్పుడు మొత్తం నేలపాలైనాయి డబ్బులన్నీ కూడా అంటూ కూడా బూడిద పాలైనాయి అంటూ కూడా చాలామంది విమర్శిస్తున్నారు. ఎన్నో మాస్టర్ ప్లాన్లు ఎక్కడెక్కడో జపాన్, సింగపూర్ నుంచి మాస్టర్ ప్లాన్లు చేసి మరి మాస్టర్ ప్లాన్ చేసిన వాళ్ళకి తెలియదా ఇంత వరదలు వస్తే ఎలా ఉంటుంది? ఆల్రెడీ శ్రీకృష్ణ కమిటీ చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు వినలేదు, నారాయణ కమిటీకే ఓకే చేశాడు. కానీ శ్రీకృష్ణ ఎంత అనుభవం ఉన్న శ్రీకృష్ణ కమిటీని పక్కన పెట్టి అనుభవం లేని నారాయణ కమిటీ ఇచ్చిన వాటినే చంద్రబాబు నాయుడు సెలెక్ట్ చేయడం మనం చూసాము మనము ఇంతకుముందు 2014-19లో. ఇప్పుడు బెజవాడలో కురిసిన భారీ వర్షాలకు అమరావతి మునిగిపోయింది. రూపుదిద్దుకుంటున్న సరికొత్త రాజధాని అప్పుడే వరదలకే తట్టుకోలేకపోయింది. ఇక విశ్వనగరంగా ఏం మారుతుంది? ఇదే స్టైల్లో జరుగుతుంది, కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. మరి ఇది నిజంగా నిజమేనా అమరావతి వరద గుప్పెట్లో చిక్కుకుందంటే అవుననే అంటున్నారు చాలామంది. విజయవాడ ఏరియాలో 2 రోజుల్లో దాదాపు 42 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఒకవైపు కృష్ణానదిలోనికి రికార్డు స్థాయిలో వరద నీరు వచ్చి చేరింది. దీనికి తోడు బుడమేరు వాగు కూడా ఉప్పొంగింది. దీంతో విజయవాడ మునిగిపోయింది. అదే సమయంలో పక్కనే ఉన్న అమరావతి కూడా మునిగిపోయిందన్న ప్రచారం మొదలైంది. ఈ విషయం ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది తెలుసుకునేందుకు చాలామంది అమరావతి ల్యాండ్ అక్కడ అమరావతిలో చాలామంది పర్యటించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ ప్రతిపక్ష నాయకులు ప్రతి ఒక్కరు కూడా పర్యటించారు. అక్కడ పరిస్థితులన్నీ కూడా తెలుసుకున్నారు. అంటే ఏపీ అసెంబ్లీ కూడా వరద గుప్పెట్లో ఉందంటే అవునని చెప్పాలి. అంతేకాకుండా హైకోర్టు కూడా పూర్తిగా మునిగిపోయింది. హైకోర్టు కూడా మొత్తానికి 2 రోజులు హాలిడే కూడా ఇచ్చినట్లు అధికారులందరికీ కూడా సెలవు ఇచ్చినట్టుగా హైకోర్టు అధికారులు కూడా ప్రకటించారు. సో ఐఏఎస్ అధికారులు నివాసాలు, ఎమ్మెల్యే నివాసాలు మొత్తం అన్నీ మునిగిపోయినాయి. హైకోర్టు ప్రాంతంలో కూడా మునిగిపోయింది. మొత్తం చుట్టుపక్కల ఎమ్మెల్యేల నివాసాలు, ఎంపీలు, తర్వాత అన్నీ మునిగిపోయినాయి. ఇంకా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు కూడా మునిగిపోయినాయి. విజయవాడ వరదల్లో మునిగినప్పటి నుంచి నవేంద్ర రాజధాని, నూతన రాజధాని అమరావతి వరద నీటిలో మునిగిపోయిందని అది ప్రచారం జరుగుతున్నా కూడా అదైతే వాస్తవం అనేది తెలుసు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేల ఇంట్లో, ఎమ్మెల్యే క్వార్టర్స్లు, హైకోర్టు, మెయిన్ హైకోర్టుకే మునిగిపోయింది. అక్కడ పోవడానికే నీళ్ళు, అక్కడ పోవడానికి చూసాం మనం, పోవడానికి కూడా లేదు హైకోర్టుకి. అందుకని అక్కడ సెలవు కూడా ప్రకటించేశారు, హైకోర్టుకి పోవడానికి కూడా లేదు. సో రాజధాని ప్రాంతానికి కృష్ణానదికి మధ్యలో పెద్ద కరకట్ట ఉంది, వరద నీరు వచ్చింది. కానీ ఆ కరకట్ట వరకే వచ్చి ఆగిపోయింది. ఆ రెండింటి మధ్యలో ఉన్న కొన్ని భవనాలు మాత్రం కొంతవరకు మునిగిపోయాయి. వంతెన, సత్యనారాయణరాజు ప్రకృతి ఆశ్రమము నది ఒడ్డునే ఉంది, అందుకే దానిలోనికి నీళ్ళు వచ్చాయి. అలాగే చంద్రబాబు నాయుడు ఇల్లు కూడా పూర్తిగా మునిగిపోయింది అనేది తెలుసు. సో సో ఈ విధంగా మొత్తం అసలు ఇంకా విజయవాడ, అమరావతి, గుంటూరు మొత్తం అంతా ఎలా మునిగిపోయిందో తెలుసు. ఇప్పుడు అమరావతి అంటే అసెంబ్లీకి పోవాలి, అక్కడికి పోవాలన్నా సెక్రటరేట్కి పోవాలన్నా బోట్లో పోవాల్సిందే. ఇక్కడ ఇప్పుడు విజయవాడలో కార్లు, ఆటోలు ఏమి అవసరం లేదు, బోట్లే కావాలి. అది కూడా బోట్లో ఒకరికైతే 1500, ఒక ఫ్యామిలీకి అయితే 10,000, 20,000, ఇంకా డిమాండ్గా ఉంటే ఒక్కరిని చేర్చాలన్నా కూడా 10,000 కూడా తీసుకున్నట్లుగా చాలామంది వాళ్ళే బాధితులే చెప్పడం చూసాము. సో ఇదంతా నిజంగా ఎలా ఉందంటే చంద్రబాబు నాయుడు చాలామంది అంటున్నారు చంద్రబాబు నాయుడు లెగ్గు మహిమ, చంద్రబాబు నాయుడు వచ్చిందంటే కరువు అన్న వస్తుంది, లేదా వరదలన్నా వస్తాయి, తుఫాన్లన్నా వస్తాయంటూ కూడా చాలామంది ఇప్పటికే నెటిజన్లు మేము అనవసరంగా ఓటేసి మేము తప్పు చేశాము అంటూ కూడా వాపోతున్నారు.